Welcome to YouTube channel Dream House. So guys, ఈరోజు వచ్చేసి మనం వచ్చేసి నందికొట్కూరుకి వెళ్ళే రూట్లో కమ్మ సంఘం మనకు ఇక్కడ ఉంటుందని ఫంక్షన్ హాల్. దాని బ్యాక్ సైడ్లో ఈ 2BHK house అయితే మనకైతే సేల్కి వచ్చింది. సో ఇప్పుడు ఈ హౌస్ వచ్చేసి మనకు ఎంత సేల్కి ఉంది ఏంటి ఇవన్నీ తెలియాలంటే ఫస్ట్ ఇల్లు చూడాలా. ఇల్లు చూసిన తర్వాత మనమైతే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇల్లు చూడకుండా దాని రేట్ చెప్తే మీకు అర్థం కాదు. సో టోటల్ ఇల్లు చూసిన తర్వాతనే మీకైతే రేట్ చెప్తాము. అది వర్తా కదా మీరే డిసైడ్ చేసుకోండి. సో ఫస్ట్ లేట్ చేయకుండా మనమైతే ఇంకా వీడియోలోకి వెళ్దాము. సో 1 మినిట్లో వీడియో చూపించడానికి అయితే అవ్వదండి, ఎందుకంటే 1 మినిట్లో జస్ట్ ఎంట్రన్స్ డోర్ ఇది అయ్యేసరికి ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది. సో క్లియర్ కట్గా పాయింట్ టు పాయింట్ మొత్తం మీకు మేము టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించిన తర్వాతనే దీని గురించి మాట్లాడతాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే మనం అయితే ఎంటర్ అవుదాం. Okay, let's start. So guys, first వచ్చేసి ఇది మన మెయిన్ గేట్ ఎంట్రన్స్ అండి. సో ఇక్కడ వచ్చేసి డైరెక్ట్ వెహికల్ పైకి రావడానికి మనకు కింద స్లోప్ కూడా ఉందండి, స్టెప్స్ ఉన్నాయి. సో కార్ రావడానికి డైరెక్ట్గా మనకు స్లోప్ ఉంది అండ్ స్టెప్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంటి ముందు వచ్చేసి మనకు 30 ఫీట్స్ రోడ్ ఉంటుందండి. ఇంటి చుట్టుపక్కల కూడా కొన్ని కొన్ని చిన్న హౌసెస్ కూడా రీసెంట్గా స్టార్ట్ అయినాయి, ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. సో మనకు భయం లేదనమాట. సో ఇది మెయిన్ వచ్చేసి మన గేట్ ఎంటర్ అయిన తర్వాత మనకు బయట ఉండే హాల్ లాగా అనమాట, చిన్న హాల్ లాగా బయట. సో పైన వచ్చేసి మనం ఫస్ట్ చూసుకుంటే ఇక్కడ బయట చూసుకోండి. సో పీయూపీ మాత్రం చాలా బాగుంది. అండ్ పీయూపీకి లైటింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. నైట్ టైం మనం ఈవినింగ్ పూట కానీ బయట కూర్చొని మంచిగా ఫ్రెండ్స్తో చిల్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి బయట మనకు వచ్చేసి ఇక్కడ పార్కింగ్ చేసిన తర్వాత వెహికల్కి ఎలక్ట్రికల్ వెహికల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి బయటనే మనకి ఛార్జింగ్ సాకెట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫ్యాన్ కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి మనకైతే స్విచ్ ఉంది. బయట మనకు ఫ్యాన్ అవసరం ఉందంటే ఫ్యాన్ పెట్టుకోవచ్చు, లేదా ఒక చైర్ లాంటిది హ్యాంగ్ చేసుకొని అదైనా సెట్ చేసుకోవచ్చు. అండ్ బయట వచ్చేసి మనకు ఇంటి దగ్గర చూడండి, ఇక్కడ మనకు లైట్స్ ఉన్నాయి కదా. సో ఈ లైట్స్ వచ్చేసి మనం లోపల నుంచి కాకుండా ఇక్కడ బయట ఉన్నాయండి స్విచెస్. సో ఇక్కడ మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి ఇక్కడ మనకు కాలింగ్ బెల్ కూడా ఉంది ఇక్కడనే. సో బయట వచ్చేసి మనకు ఇక్కడ లైట్స్కి స్విచెస్ ఉన్నాయి అండ్ కాలింగ్ బెల్ కూడా ఇక్కడ ఉంది చూడండి. సో ఇక్కడ లైట్స్ చూసుకోవచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు ఎంట్రన్స్ దగ్గర మెయిన్ ఫస్ట్ చూసుకుంటే ఇక్కడ ఒక బాత్రూమ్ ఉందండి. బాత్రూమ్ అండి, ఇది మొత్తం చూపించడానికి రాదు, ఎందుకంటే లోపల పెయింటింగ్ వర్క్ సిస్టమ్ అంటే పెయింటింగ్ వర్క్ చేసిన బకెట్స్ అవన్నీ ఉన్నాయి, అందుకు చూపించలేదు. సో బయట ఒక ట్యాప్ చూడండి. సో నార్మల్గా వాషింగ్ ఏరియా కోసం అంటే క్లాత్ ఇక్కడ బయటనే వాష్ చేసుకోవడానికి ఒక ట్యాప్ ఉంది. లేదంటే నార్మల్గా బయట నుంచి వచ్చిన వాళ్ళు లెగ్స్ వాష్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది అనమాట. అండ్ ఇది మెయిన్ మన ఎంట్రన్స్ అనమాట. ఇక మన మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఇది. సో చూసుకోండి. సో సింగిల్ డోర్ అనమాట, చాలా బాగుంది. అండ్ ఇక్కడ డోర్ పక్కనే చూసుకుంటే మనకు వచ్చేసి గ్లాస్ తో మంచి డిజైనింగ్ ఇచ్చారండి వీళ్ళు. మంచి గ్లాస్ తో డిజైనింగ్ చాలా బాగుంది. అండ్ ఆ గ్లాస్ కి బ్రో అవ్వకుండా, అంటే ఎవరైనా రాయితో కొడితే పగలకుండా ఇక్కడ కడ్డీలతో కూడా వీళ్ళు చిన్న దానికి సేఫ్టీగా పెట్టారు. అండ్ మెయిన్ డోర్ కూడా ఇక్కడ చిన్న గేట్స్ చూడండి. సో కడ్డీలతో వీళ్ళు మంచిగా గేట్ కి సేఫ్టీ ఇచ్చారనమాట. సో ఇది ఉంటుంది. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ ఉంటుంది. సో ఇక మనం లోపలికి వెళ్దామండి. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు డోర్ పక్కనే మెయిన్ ఒకటి సో మనకు డోర్ పక్కన వచ్చేసి ఇక్కడ సారీ అండి, సో మెయిన్ పక్కనే మనకు వచ్చేసి ఇక్కడ బాక్స్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు టోటల్ ఇంట్లో పవర్ ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా రిపేర్ వర్క్ ఉందనుకో, ఇక్కడ మనం ఆ ఏరియాకి అంటే ఒక రూమ్ కి సంబంధించిన మాత్రం స్విచ్ ఆఫ్ చేసుకొని మనం వర్క్ చేసుకోవచ్చు. సో టోటల్ హౌస్ కి సంబంధించిన మెయిన్ బాక్స్ ఇక్కడ ఉంటుందండి, పవర్ సప్లైది. సో ఇది అండి మనకి రైట్ సైడ్ లో. అండ్ ఇంకా చూసుకుంటే హాల్లో వచ్చేసి మనం ఈ పియూపీ చూసుకోండి. సో ఈ పియూపీ మాత్రం లైటింగ్ పింక్ కలర్ లో చాలా అంటే చాలా బాగుంది. అండ్ లైటింగ్ చూసుకోవచ్చు, టోటల్ వైట్ లైటింగ్ ఉంది. సో నైట్ టైం వచ్చేసి లైట్స్ అన్ని ఆఫ్ చేసుకున్నా జస్ట్ పియూపీ సైడ్ ఉన్న లైటింగ్స్ ఒకటే చాలు. అండ్ ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి మనం చూసుకుంటే మనకి ఇక్కడ వెంటిలేషన్ కోసం కిటికీలు ఉన్నాయి. సో చూసుకోవచ్చు, ఈ కిటికీలకు వచ్చేసి దోమలు రాకుండా మస్కిటోస్ కూడా పెట్టేశారు వీళ్ళు. సో వెంటిలేషన్ కోసం అన్నమాట ఇది. ఈ డోర్ ఓపెన్ చేసుకున్న డే టైంలో మనకు లైటింగ్ అయితే చాలా వస్తుంది. సో పవర్ కమిషన్ ఎక్కువ ఉండు, సో పవర్ తక్కువ ఉంటుంది అండ్ వెంటిలేషన్ ఎక్కువ ఉంటుంది ఈ హాల్కి మాత్రం. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు టీవీ ఏరియా అండి, ఇక్కడ టీవీ వాల్ ఏరియా. సో మనకి టీవీ పెట్టేసుకొని ఛార్జింగ్ పాయింట్స్ కానీ లేకపోతే మొబైల్ టీవీకి సంబంధించిన ప్లగ్స్ అన్ని ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ పైప్స్ చూడండి, మీకు బయట ఏ వైరింగ్ కూడా కనిపించదు, మొత్తం ఇక్కడ పైప్స్ అన్ని పెట్టేసి లోపల నుంచి వైరింగ్ అన్ని వెళ్ళిపోతాయి. సో ఇక్కడ టీవీ పెట్టుకొని షోకేస్ కోసం చిన్న చిన్న గిఫ్ట్ ఐటమ్స్ కానీ బొమ్మలు కానీ మీ మ్యారేజ్ డేకి సంబంధించిన ఫ్రేమ్స్, టెడ్డీ బేర్స్ ఇలాంటివన్నీ పైన మనం పెట్టుకోవచ్చు. ఇదంతా చూసుకోవచ్చు. కింద కబోర్డ్స్ ఉన్నాయి చిన్న చిన్నవి. అండ్ ఇంకా పైన వచ్చేసి ఈ రూమ్ లో ఒక చిన్న బల్బ్ పెట్టుకోవడానికి అండి, బెడ్రూమ్ లైట్ కాకుండా హాల్లో ఒక లైట్ ఉంటుంది. సో ఆ లైట్ అక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొచ్చేసి మనకు రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి బెడ్రూమ్స్ ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. సో రైట్ సైడ్ లో చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఫస్ట్ మనం చూసుకుంటే పియూపీ చూసుకోండి. సో పింక్ మనకు వచ్చేసి టోటల్ కలర్ కలర్ లైటింగ్స్ ఉన్నాయి 4 సైడ్స్ లో. అండ్ ఇంకోటి వచ్చేసి స్కై బ్లూ కలర్ మనకు ఎల్ఈడి లైట్స్ అయితే ఉన్నాయి. సో ఎల్ఈడి లైట్స్ వచ్చి మనం నైట్ టైం ఆన్ చేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది లుక్. అండ్ ఇక్కడ కబోర్డ్స్ చూడండి, షోకేస్. సో ఇక్కడ మనం కబోర్డ్స్ చేయించుకుంటే ఇవి చాలా బాగుంటాయి స్టైలిష్ గా. ఈ రూమ్ కి తగ్గట్టు కబోర్డ్స్ ఉంటేనే చాలా బాగుంటుంది. అండ్ ఈ రూమ్ లో వచ్చేసి మనకు ఇక్కడ చూసుకోవచ్చు వెంటిలేషన్ కోసం ఇక్కడ కిటికీలు ఉన్నాయి. సో ఇక్కడ డోర్స్ కూడా ఉన్నాయండి, కిటికీలకి డోర్స్ ఆల్రెడీ పెట్టించారు వీళ్ళు. అండ్ మస్కిటోస్ రాకుండా ఇది వీళ్ళు ఆల్రెడీ నెట్ కూడా పెట్టేశారు. సో వెంటిలేషన్ పరంగా అయితే ఈ రూమ్ చాలా బాగుంది. అండ్ ఇంకొచ్చేసి ఈ రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్, వెస్టర్న్ టైప్ అనమాట. సో టైల్స్ వర్క్ కానీ ప్లంబింగ్ వర్క్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మనకి బాత్రూమ్ పక్కనే స్విచ్ బోర్డ్స్ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ వచ్చి స్విచ్ బోర్డ్స్ ఉంటాయి. అండ్ ఈ పక్కన మనం చూస్తుంటే పైన ఒక హోల్ ఉంది కదా, ఇది వచ్చేసి ఏదైనా వెయిట్ మనకు అవసరం లేని సామాన్లు కానీ ఏమైనా బయటికి కనిపించకూడదు అనుకునే కొన్ని వస్తువులు ఉంటాయి కదా, అవి ఇక్కడ పైన వాడేసుకొని మనం ఇక్కడ డోర్ క్లోజ్ చేసుకుంటే చాలండి. ఇంకా ఈ రూమ్కి వచ్చేసి మనము ఇక్కడ వచ్చేసి ఏసీ పాయింట్ అండి, ఇక్కడ ఏసీ పెట్టుకోవచ్చు. ఏసీ పెట్టుకున్న తర్వాత మనకు కనెక్షన్ కోసం అక్కడే స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి. అండ్ ఈ రూమ్ లో మనకు ఓన్లీ పియూపీ లైటింగ్ కాకుండా చిన్న బెడ్రూమ్ లైట్ పెట్టుకోవడానికి అక్కడ చిన్న మనకు హోల్డర్ కూడా ఉంది లైట్ పెట్టుకోవడానికి. సో ఇదే అండి ఈ రూమ్ కి సంబంధించినది. అండ్ డోర్ చూసుకోవచ్చు, మంచి స్టైలిష్ డిజైనింగ్ ఇచ్చారు. సో రెగ్యులర్ గా ఓన్లీ ప్లెయిన్ లేకుండా కొంచెం మంచి డిజైనింగ్ ఇచ్చారు, చాలా బాగుంది ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఇంకో బెడ్రూమ్ లోకి వెళ్దాం. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. సో ఈ హాల్ కి సంబంధించిన స్విచ్చెస్ చూడండి ఇక్కడ ఉన్నాయి.
ఈ హాల్కి సంబంధించిన స్విచెస్ ఇక్కడ ఉంటాయి చూడండి. సో మనం వచ్చేసి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇక్కడ మాత్రం మనకు ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ బాత్రూమ్ లేదు, ఓన్లీ మనకు హాల్ చూసుకోవచ్చు, బెడ్రూమ్ ఇది. సో ఈ బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకోండి, చిన్న చిన్న ర్యాక్స్ ఉన్నాయి. సో ఇక్కడ బట్టలు పెట్టుకోవడానికి లేకపోతే ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి పైన కూడా స్పేస్ ఉంది చూడండి. పైన స్పేస్ చాలా బాగుంది. ఈ రూమ్కి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ వచ్చేసి ఇక్కడ ఉంటాయి చూడండి. సో ఈ రూమ్కి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ ఇవి. సో ఇవన్నీ స్విచ్ బోర్డ్స్ ఇక్కడ రూమ్కి సంబంధించినది. దీని పక్కనే వచ్చేసి మనకు ఇక్కడ ఒక కిటికీ ఉంది. సో కిటికీ కూడా మొత్తం గ్లాస్ అన్ని వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ రూమ్లో వచ్చేసి మనకు పైన ఒక లైట్ చూసుకోండి, మనకు నైట్ టైం లైట్ పెట్టుకుని బెడ్ లైట్ కోసం అక్కడ ఒక చిన్నది ఉంది. అండ్ ఈ రూమ్లో మనకి ఏసీ కావాలంటే ఏసీ ఇక్కడ ఫిట్ చేసుకోవచ్చు అండి. నార్మల్గా ఎటైనా ఫిట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ కూడా ఉంటుందండి, ఇంకో పవర్ సప్లై ఉంటుంది, అక్కడైనా ఫిట్ చేసుకోవచ్చు. ఇది అండి ఈ రూమ్లోనే ఫిట్ చేస్తే. అండ్ నెక్స్ట్ వచ్చేసి పియూపీ చూసుకోవచ్చు. సో రెగ్యులర్ పియూపీ లాగా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా వీళ్ళు లోపల ఇచ్చారు లైటింగ్. సో ఈ లైటింగ్ మనకు కనిపించాలంటే నైట్ టైం మనకు బాగా కనిపిస్తుంది అనమాట. రూమ్లో ఈ లైట్స్ అన్ని ఆఫ్ చేసిన తర్వాత నైట్ ఈ పియూపీ లైట్ ఆన్ చేస్తే ఈ రూమ్ మొత్తం మంచి లైటింగ్తో కనిపిస్తుంది. ఇంకా ఈ రూమ్లో వచ్చేసి ఇవే అండి. ఇంకా అంటే ఈ కబోర్డ్స్ అన్ని కూడా కొంచెం మనం పెట్టించుకున్నాం అనుకో లైటింగ్ చాలా బాగుంటుంది. అండ్ ఈ రూమ్కి వచ్చి ఇంకో స్పెషల్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఈస్ట్ ఫేస్లో మనకు ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ డోర్ ఎంట్రన్స్ అండి. సో బ్యాక్ సైడ్ కొంచెం మనకు స్పేస్ ఉంది ఇక్కడ ఇంటికి అనమాట. సో చిన్న స్పేస్ వాల్, అంటే మనకు వాల్ ఉన్న అంటే కాంపౌండ్ వాల్ అనమాట, ఇది చిన్నగా ఉంటుంది. సో ఈ రూమ్లో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు వచ్చేసి ఇంకొకటి ఈ రూమ్కి బయటనే మనకు వచ్చేసి సంపు చూడండి, వాటర్ సంపు ఇది. సో సంపు ఇక్కడే ఉంటుంది అనమాట ఈ రూమ్కి బ్యాక్ సైడ్లో. ఇది ఇంకా మనము ముందుకెళ్ళి చూద్దాం కొంచెము. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఆ సంపుకు మనకు సంపుకు సంబంధించిన మోటార్ అయితే ఇక్కడ ఉంది చూడండి. ఇది వచ్చేసి ఆన్ ఆఫ్ బటన్. అండ్ దీనికి ఏమైనా ఛార్జింగ్ పాయింట్స్ ఏమైనా కావాలంటే ఇక్కడ స్విచ్ బోర్డ్స్ కూడా ఉన్నాయి. సో మోటార్ అయితే ఇక్కడ ఉందండి. మనకు మోటార్ సంబంధించిన మొత్తం కనెక్షన్ అన్ని కూడా కంప్లీట్ అయి ఉంది, పవర్ కనెక్షన్ కూడా ఉంది. సో మోటార్ కూడా వర్కింగ్లో ఉంది. ఇంకొంచెం ముందుకు వచ్చేస్తే మనకు వచ్చేసి మీటర్ బోర్డు చూడండి. ఈ ఇంటికి సంబంధించిన మీటర్ బోర్డు వచ్చేసి ఇక్కడ మనకు మెయిన్ డోర్ ఎంట్రన్స్ పక్కనే ఉంటుంది. సో ఇదే అండి మీటర్. ఇది మనకు వచ్చేసి మీటర్ బోర్డు అనమాట. ఆల్రెడీ మొత్తం రన్నింగ్లో ఉంది, పవర్ సప్లై కూడా ఉంది. సో మనం ఓన్లీ తీసుకొని యూజ్ చేసుకోవడం మాత్రమే అనమాట ఈ హౌస్ని. ఇంకా లోపలికి వెళ్ళి మనం కిచెన్ చూద్దాం. సో గైస్ మనం వచ్చేసి ఇక్కడ ముందుకు వచ్చేస్తే ఇక కిచెన్ అండి. సో ఇది కిచెన్ చాలా విశాలంగా పెద్దగా ఉంది. అండ్ కిచెన్లో వచ్చేసి టైల్స్ చూసుకోవచ్చు. సో మంచి డిజైనింగ్ ఇచ్చారండి టైల్స్కి, ఎందుకంటే చాలా బాగుంది ప్లెయిన్ కిచెన్ కాకుండా. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మనకు చూడండి మార్బుల్ స్టోన్ ఉంటుంది కదా, ఆ బండతో చేయించారు ఇది కిచెన్ని. అండ్ కిచెన్కి కింద కూడా మనకు వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఉంది. సో ఇక్కడ మనం గ్యాస్ పెట్టుకున్నామంటే చిమ్నీ పెట్టుకోవడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే అక్కడ కాకుండా గ్యాస్ మనము ఇక్కడ పెట్టుకోవాలి.
ఇక్కడ గ్యాస్ ని పెట్టుకొని అక్కడ చిమ్నీ మనకు ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం హోల్ చూడండి, అక్కడ exhaust fan and exhaust fan కి పవర్ సప్లై అక్కడే ఉంది. అండ్ ఈ రూమ్ లో వచ్చేసి మనకు ఒక లైట్ ఉంది చూడండి, ఆ పైన లైట్. ఇది వచ్చేసి కిచెన్ లో ఉండే స్మాల్ లైట్ అనమాట, ఆ ప్లగ్. దీని పక్కనే మనకు వచ్చేసి దేవుని గుడి అనమాట, పూజ గది. సో ఇది పూజ గది అనమాట. టోటల్ ప్లెయిన్ వైట్ ఇచ్చారు వీళ్ళు. అంటే నార్మల్ గా కాకుండా వీళ్ళు ఏం చేశారు, వైట్ తోటి మార్బుల్ టైల్స్ ఇచ్చారు. ఆ వైట్ టైల్స్ తోటి ఇక్కడ కొంచెం ప్లేస్ చేశారనమాట. ఇంకా దేవుని కోసం ఒక చిన్న లైట్ కోసం ఇక్కడ ఇది ఉంది. ఇంకా చిన్న కింద వచ్చేసి గ్యాప్ ఉందన్నమాట. ఇది ఏమైనా దేవుని పటాలకు సంబంధించిన ఆయిల్ కానీ కుంకుమ పసుపు అలాంటివి కింద పెట్టుకోవచ్చు. ఇంకా కిచెన్ లో వచ్చేసి మనకు వచ్చేసి ఛార్జింగ్ పాయింట్స్ కానీ లేకపోతే మిక్సీ గ్రైండర్ యూజ్ చేసుకుని ఇక్కడ నుంచి చూడండి స్విచ్ బోర్డ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెజిటేబుల్స్, డిష్ వాషెస్ అలా. సో వాటర్ సప్లై కూడా ఉందన్నమాట, చూసుకోవచ్చు. సో వాటర్ అయితే ప్రాబ్లం లేదండి, ప్రతి రూమ్ లో వాటర్ అయితే కంటిన్యూగా వస్తున్నాయి. అండ్ ఈ రూమ్ లో వచ్చేసి మనకు చూసుకుంటే ఇక్కడ పైన చిన్న చిన్న కబోర్డ్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు ఉప్పులు పప్పులు ఏమైనా సామాన్లు కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇంకొంచెం పెద్దవి కావాలంటే ఇక్కడ పైన పెట్టుకోవచ్చు. ఇంక కిచెన్కి వచ్చేసి ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంది. ఈ స్విచ్ బోర్డ్ ఎందుకంటే ఇక్కడ మనం ఫ్రిడ్జ్ పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ కోసం ఈ స్విచ్ బోర్డ్స్, ఇక్కడ లైటింగ్ కోసం ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవడం అనమాట స్విచ్ బోర్డ్స్ అన్ని. సో ఇది అండి కిచెన్. సో కిచెన్ నుంచి మనం బయటికి వెళ్తే కొంచెం ఇక లెఫ్ట్ సైడ్ చూస్తున్నాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ మనకు ఒకటి ఉందన్నమాట. సో హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఈ ఏరియా అనమాట, కిచెన్ పక్కనే. సో ఇది వచ్చేసి కిచెన్ కి చూడండి దగ్గర ఉంటుంది అనమాట హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఏరియా. అండ్ ఇదంతా కూడా మంచిగా టైల్స్ వీళ్ళైతే డిజైన్ చేశారు. ఎందుకంటే సోప్ వాటర్ కానీ వాటర్ పడి ఇదంతా గలీజ్ అవ్వకుండా వీళ్ళు టైల్స్ చేశారు. ఈ టైల్స్ వచ్చేసి మనం జస్ట్ క్లాత్ తో రఫ్ చేస్తే మొత్తం మరకలు పోతాయి. దీని పక్కనే మనకు వచ్చేసి ఇంకొక బాత్రూమ్ ఉంటుంది చూడండి. ఇది ఇండియన్ టైప్ లో ఉంటుంది బాత్రూమ్ అనమాట. సో గ్రీజర్ కోసం అక్కడ కనెక్షన్ ఉంది. సో గ్రీజర్ పెట్టుకుంటే కనెక్షన్ పెట్టుకోవచ్చు. అండ్ షవర్ బాత్రూమ్ అండి. సో షవర్ అయితే ఇక్కడ ఉంది, లైటింగ్ ఉన్నాయి. సో లోపల మాత్రం ప్లంబింగ్ వర్క్ అన్ని కంప్లీట్ అయిపోయినాయండి. సో ఎటువంటి ప్రాబ్లం లేదు ఇక. అండ్ ఇక్కడ కూడా కొంచెం స్పేస్ మనం చూసుకోవచ్చు, పైన ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి ఇక్కడ కూడా స్పేస్ ఉంది. ఇక్కడ నుంచి అక్కడ కూడా వస్తుంది మనకు. ఇంకా మనం బయటికి వెళ్దామండి, బయటికి వెళ్ళి మాట్లాడదాం. మనం వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు ఇక్కడ నార్త్ సైడ్ చూసుకోండి. ఈ నార్త్ ఫేసింగ్ లో ఇంకొక డోర్ ఉంటుందండి. సో ఇది ఒక డోర్ అనమాట. ఈ డోర్ కి బయట వచ్చేసి కడ్డీలతో ఇంకో చిన్న గేట్ చేశారనమాట, సేఫ్టీ కోసం అనమాట. ఎవరు మనకు లోపల రాకుండా. దీన్ని ఓపెన్ చేయాలంటే ఫస్ట్ ఇది క్లోజ్ చేసుకొని అది ఓపెన్ చేయాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ రూమ్ లో ఇది ఒక గేట్ అయితే మనకు బ్యాక్ సైడ్ లో అక్కడ కనిపిస్తున్నా అదొక గేట్. ఆ రూమ్ లోకి వెళ్ళినాక మీకు అదొకటి చూపిస్తాను. ఓకే ఫైనల్ గా మనకు వచ్చేసి టోటల్ హౌస్ అంతా చూసారు కదా. సో హౌస్ మొత్తం చూసిన తర్వాత మనకి ఫైనల్ గా ఉన్న డౌట్ ఏంటంటే ఇది ఎంత పడుతుంది, ఇది సైజెస్ ఎంత ఉన్నాయి, ఇది ఏ ఫేసింగ్ లో ఉన్నాయి, ఇవే కదా మనకు కావాల్సింది. సో ఇది వచ్చేసి మనకు వచ్చేసి వెస్ట్ ఫేస్ లో ఉంటుందండి మెయిన్ డోర్. సో వెస్ట్ ఫేస్ లో ఉంటుంది. దీని సైజెస్ వచ్చేసి 22 × 50 అండి, 22 × 50 అంటే 2.5 వస్తుంది అనమాట, 2.5 సెంట్స్ అనమాట ఇది.
దీనికి వచ్చేసి మనకు కస్టమర్ చెప్పిన ప్రైస్ వచ్చేసి 58 lakhs, 58 లక్షలు. సో ఈ 58 లక్షలు వచ్చేసి కన్ఫామ్గా అదే ప్రైస్ కాదండి. సో లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరైతే ఫస్ట్ వచ్చి హౌస్ చూడండి. హౌస్ చూసిన తర్వాత మీకు మొత్తం నచ్చింది, మేము కావాలి అనుకుంటున్నాము, మేము తీసుకుంటాము అంటేనే మీరు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళడానికి అయితే ఉంటుంది. అంతేగాని జస్ట్ ఒక ప్రైస్ చెప్పండి మేము తర్వాత మాట్లాడతామంటే అలా కాదండి. సో టోటల్ హౌస్ చూడండి. హౌస్ చూసిన తర్వాత మీకు చెప్పిన ప్రైస్ కరెక్టా కాదని మీకు అనిపిస్తేనే మాకు కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కింద ఇస్తాము. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, ఏమైనా కనుక్కోవాలి అని అనుకుంటే మీరైతే కింద మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మాకు కాంటాక్ట్ చేయండి. అండ్ అప్పుడే మీకు మొత్తం డీటెయిల్స్ మేము ఇస్తాము. సో వీడియో చూడకుండా ఊరికే ప్రైస్ అయితే అడగకండి. ఓకే, అండ్ ఈ వీడియో చూసిన సో గైస్, ఇక్కడ దాకా వీడియో చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీరు ఇక్కడ దాకా వీడియో చూసినారంటే మీకైతే హౌస్ నచ్చిందని అనుకుంటున్నాము. అండ్ మనకి ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు వచ్చేసి కొత్తగా ఇక్కడ డిమార్ట్ ఓపెన్ అయిందండి. సో డిమార్ట్ దగ్గరే ఉంది. అండ్ ఇక్కడ పక్కనే మనకు సెయింట్ జోసెఫ్ డిగ్రీ కాలేజ్ కూడా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి టెంపుల్ కూడా ఉందండి మనకి, వెంకయ్యపల్లి టెంపుల్ చాలా ఫేమస్, చాలా మంది తెలుసు. అండ్ వెరీ సూన్ వచ్చేసి ఇక్కడ 4-వే లైన్ వస్తుంది అనమాట నందికొట్కూరుకి. సో డ్రింకింగ్ వాటర్ కూడా మనకు కావాలంటే పక్కనే ఉందండి. సో రీసెంట్గా పక్కనే మనకు వచ్చేసి డ్రింకింగ్ వాటర్ వాళ్ళు కూడా పెట్టారనమాట. సో ఈ రూమ్ మనకు వచ్చేసి ఈ హౌస్కి వచ్చేసి బోర్ ఉందండి, బోర్ ఉంది, సంపు ఉంది. అండ్ మినరల్ వాటర్ కూడా మనం పక్కనే తెచ్చుకోవడానికి అయితే ఉంది. బట్ ఏమంటే ఇందులో మున్సిపాలిటీ వాటర్ లేదు, అది వెరీ సూన్ అక్కడ కనెక్షన్ మనకు కూడా వస్తుంది. సో ఇంకొద్ది రోజుల్లో 30 ఫీట్స్ రోడ్ కూడా శాంక్షన్ అయింది, అది కూడా ముందు వచ్చేసి మనకు వచ్చేసి 30 ఫీట్స్ రోడ్ మనకు వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చుట్టుపక్కల మస్కిటోస్ ప్రాబ్లం కానీ లేకపోతే ఏదైనా పందులు ఇలాంటివి అవి ఏం ప్రాబ్లం లేదనమాట. సో సింపుల్గా చాలా పీస్ఫుల్గా ఉంది ఇదైతే మొత్తం ఏరియా అయితే చూసుకోవచ్చు. సో ఇంతే అండి, ఇంకా ఈ హౌస్ అయితే మీకు ఏదైనా నచ్చినట్టయితే మాకు కాంటాక్ట్ చేయండి. అండ్ ఇక్కడ దాకా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. కొంచెం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అది మీకు ఎందుకు చెప్తున్నామంటే మీరు ఈ వీడియో చూడాలంటే మాకు ఆ బెల్ సింబల్ కానీ ఆ నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రిప్షన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇవన్నీ ఆన్లో ఉంటేనే మేము వీడియో పెట్టిన నెక్స్ట్ సెకండే మీకు అయితే వస్తుంది. అది ఎందుకు చెప్తున్నామంటే మీరు ఏదైనా హౌస్ చూసి మాకు కావాలని మీరు రావచ్చు, అది ఎప్పుడో హౌస్ మేము పెట్టినది మీరు చూసి ఇప్పుడు మాకు ఆ హౌస్ కావాలంటే వెంటనే అది దొరకదు. సో మీరు అలాంటి ప్రాబ్లం ఉండకూడదంటే నోటిఫికేషన్ కానీ ఈ సబ్స్క్రిప్షన్ కానీ ఆన్లో ఉంటేనే నెక్స్ట్ సెకండ్లో మేము పెడితే వీడియో మీకు వస్తుంది. సో అందుకోసం చెప్తున్నాము, అంతేగాని లైక్స్ కోసమో ఫాలోవర్స్ కోసం కాదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇంకో ఇంట్లో ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. And bye.